Welcome to my channel. నేను ఈరోజు వెజిటేబుల్ బిర్యాని చేస్తున్నాను. కుక్కర్లో చేస్తున్నాను, బేగా అయిపోయేలాగా. ముందు మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగ మొగ్గ, యాలక్కాయ, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, షాజీరా ఇవన్నీ వేసేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నా దగ్గర ఉన్న కూరగాయలు మట్టుకే, ఇంట్లో ఉన్న కూరగాయలు మట్టుకే వేస్తున్నాను. ముందుగా ఉల్లిపాయలు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, 2 బంగాళదుంపలు, 2 క్యారెట్లు, బీన్స్ కొద్దిగా, టమాటా చిన్న సైజు, మీడియం సైజు ఒకటి. ఇవన్నీ ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి వేసుకుంటున్నాను. మేము మసాలా తక్కువ తింటాం కాబట్టి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. ఇవన్నీ కలిపి మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు మసాలాతో పాటు వేపేసుకోవాలి. నేను మర్చిపోయి ముందు కూరగాయ ముక్కలు వేసేసుకున్నాను. సో అవన్నీ కొంచెం పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. కొన్ని బఠానీ గింజలు కూడా వేసుకుంటున్నాను, పచ్చి బఠానీలు. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. బియ్యానికి, కూరగాయ ముక్కలకి అన్నిటికీ సరిపడగా ఉప్పు వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇవన్నీ కలిపి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ కారం. ఈ మొత్తం అన్నీ కలుపుకోవాలి. నేను ఈ గిన్నెతో 2 గిన్నెలు బియ్యం తీసుకున్నా. 4 గిన్నెలు వాటర్ పోసుకోవాలి.
దీంట్లో ఇప్పుడు బియ్యం వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టుకొని 3 విజిల్ రానివ్వాలి. సిమ్లో పెట్టుకొని 3 విజిల్ రానివ్వాలి. వెజిటేబుల్ పలావ్ రెడీ అయిపోయింది. ఇలాగ ఇన్స్టెంట్ కింద 10 నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలాగున్నదో కామెంట్లో తెలియజేయండి.